ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో అత్యంత వైభవోపేతంగా సాగుతున్న మహాకుంభమేళాలో ఇప్పుడు ఓ అతి సాధారణ యువతి తన సహజ సౌందర్యంతో 4 రోజులుగా సోషల్ మీడియాలో పెను సంచలనం సృష్టిస్తోంది. అకస్మాత్తుగా రాత్రికి రాత్రి స్టార్డమ్ను సొంతం చేసుకుంది మోనాలిసా భోంస్లే. సోషల్ మీడియా ఆ మహిళను ప్రపంచానికి పరిచయం చేసింది. అంతకుముందు తాను ఎవరో కూడా చాలామందికి తెలియదు. ఎందుకంటే ఆమె సెలబ్రిటీ కాదు, రాజకీయ నాయకురాలు అంతకన్నా కాదు. మోనాలిసా ఓ సాధారణ మహిళ. పుట్టకూటి కోసం రోడ్డు వెంట చిన్నా చితకా వస్తువులు విక్రయిస్తూ జీవనం సాగిస్తోంది. ఇప్పుడు ఆమె ఏకంగా పాన్ ఇండియా రేంజ్లో క్రేజ్ తెచ్చుకుంది. రోజూ కనీసం కోటి మంది సందర్శకులు వచ్చే మహాకుంభమేళాలో రుద్రాక్షలు, పూసల దండలు అమ్ముకునేందుకు మధ్యప్రదేశ్లోని ఇండోర్ నుంచి ప్రయాగరాజ్కు వచ్చిన ఈ 16 ఏళ్ల యువతి మోనాలిసా ఇప్పుడు ఇంటర్నెట్, సోషల్ మీడియాలో తన అందంతో అందరి దృష్టిని ఆకట్టుకుంది. కుంభమేళాకు వస్తున్న పర్యాటకులు, భక్తులు, యాత్రికులు చూడగానే ఎవరినైనా ఇట్టే ఆకర్షించేలా ఉన్న ఈ తేనెకల్ల సుందరి నుంచి రుద్రాక్షలు, పూసలు కొనుగోలు చేయడానికంటే ఆమెతో ఓ సెల్ఫీ తీసుకునేందుకే తెగ ఆరాటపడుతూ ఉన్నారు జనం. ఇందుకోసం ఆమె ఎక్కడ ఉంటే అక్కడికి ఎగబడుతున్నారు. అసలు ఈ మోనాలిసా భోంస్లే ఎవరు? నిజంగా ఆమెకి సినిమా అవకాశాలు వచ్చాయా? ఆమె తండ్రి ఎందుకు ఆమెను అక్కడి నుంచి పంపించేశారు? ఆమెను చంపేందుకు కుట్ర జరుగుతోందా? అసలు ఆమె రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. మోనాలిసా భోంస్లే, ఆమె పేరు మౌని. ఆమె 2009 ఆగస్టు 9న మధ్యప్రదేశ్లోని మహేశ్వర్ అనే గ్రామంలో ఒక నిరుపేద బంజారా కుటుంబంలో పుట్టింది. తండ్రి విజయ్ సింగ్, తల్లి రూప. ఆమెకి విద్య, ఇషిక అనే ఇద్దరు చెల్లెళ్ళు, జై, ఆకాష్ అనే ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. ఆమె పూర్వీకులు రాజస్థాన్లోని చిత్తోడి ప్రాంతానికి చెందినవారు. అక్కడే పూసలు, రుద్రాక్షమాలలు అమ్ముకుంటూ తమ వృత్తిని చేసుకునేవారు. ఆమె తాతల కుటుంబం అక్కడే ఉండేవారు. 15 ఏళ్ల క్రితం రాజస్థాన్ నుంచి మధ్యప్రదేశ్కి వలస వచ్చేశారు. ఇక్కడే వీరి కుటుంబం సెటిల్ అయిపోయింది. కుటుంబం మొత్తం ఇదే కులవృత్తిగా చేసుకుంటూ మహేశ్వర్లోనే ఉంటున్నారు. దేశవ్యాప్తంగా ఉత్సవాలు, పుష్కరాలు ఇలాంటివి జరిగే సమయంలో అక్కడికి వెళ్ళి ఈ పూసల దండల వ్యాపారం చేసుకుంటారు ఈ కుటుంబ సభ్యులు. వీరే కాదు, కొన్ని వందల మంది ఇలా వ్యాపారం చేసుకుంటూ ఉంటారు మహేశ్వర్ ప్రాంతంలో ఉండేవారు. అమర్నాథ్, కేదార్నాథ్, బద్రీనాథ్ ఎక్కడ ఉత్సవాలు, జాతరలు జరిగినా ఆ ఊర్లో ఉండే అందరూ కూడా కలిసి పూసలు అమ్మేందుకు ఫ్యామిలీతో కలిసి ఆ ప్లేస్కి వెళ్ళిపోతారు. ఇలా చిన్నతనంలో కులవృత్తితో ఉండిపోయి ఆమె పెద్దగా చదువుకోలేదు. 5వ తరగతి పూర్తి చేసింది. మోనాలిసాకి చిన్నప్పటి నుంచి సినిమాల్లో నటించాలనే కోరిక ఉంది. ఇంట్లో పేరెంట్స్ ఫోన్ తీసుకుని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అకౌంట్స్ ఓపెన్ చేసి రీల్స్, షార్ట్స్ కూడా చేసేది. ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాలో రీల్స్ కూడా పెట్టేది, వీడియోలు చేసేది. కానీ ఆమె అనుకున్నంత ఆదరణ రాలేదు సోషల్ మీడియాలో. సినిమాల్లో నటించాలనే కోరిక ఉన్నా అసలు ఇండస్ట్రీకి ఎలా వెళ్ళాలి, దానికి తగ్గ డబ్బు తన దగ్గర లేదని బాధపడేది. మోనాలిసా తండ్రి పూసలు, గవ్వలు, రుద్రాక్షల కోసం నేపాల్ వెళ్ళి అక్కడి నుంచి వాటిని తీసుకువచ్చి అమ్ముతారు. ఒకసారి తండ్రితో అక్కడికి వెళ్ళింది. వాటిని ఏ విధంగా కొంటాం, వాటిని ఇక్కడికి ఏ విధంగా తీసుకొచ్చి అమ్ముతాం, ఇవన్నీ కూడా వీడియోలుగా చేసి రీల్స్గా పోస్ట్ చేసింది. తాము వీటిని ఎలా దండలు కడతాం, వీటిని ఏ విధంగా పూజించి ధరించాలి, ఉత్సవాల్లో ఏ విధంగా అమ్ముతాం, ఇలా అనేక విషయాలు షార్ట్స్, రీల్స్గా చేసింది మోనాలిసా. తన చెల్లెళ్ళు, తమ్ముళ్లతో సల్మాన్ ఖాన్, సోనాక్షి మూవీస్కి సంబంధించిన వీడియోస్ కూడా చేస్తూ వారిని కూడా సోషల్ మీడియాలో ఇంట్రడ్యూస్ చేసింది.
2002లోని గుజరాత్లో జరిగిన ఒక ఉత్సవంలో 13 ఏళ్ల మోనాలిసా మాలలు అమ్ముతూ ఉంది. ఇండోర్కి చెందిన ఒక ఫోటోగ్రాఫర్ ఆమె ఫోటోను తీశాడు. అప్పుడు ఫేస్బుక్లో అప్లోడ్ చేశాడు. అప్పట్లోనే ఆమె ఫోటో పెను వైరల్ అయింది. కానీ పెద్దగా ఇంతలా ప్రాచుర్యంలోకి రాలేదు, ఎవరికీ తెలియలేదు. కానీ తాజాగా యూపీలోని ప్రయాగ్రాజ్కు కుంభమేళాలో మోనాలిసా తన కుటుంబంతో కలిసి ఇలా రుద్రాక్ష మాలలు అమ్మేందుకు వచ్చింది. ఒక టెంట్ వేసుకుని అక్కడే ఉంటున్నారు కుటుంబ సభ్యులు. ఉదయం నుంచి సాయంత్రం వరకు మాలలు అమ్ముతూ ఉన్నారు. ఈ క్రమంలో ఒక వ్లాగర్ కుంభమేళాన్ని కవర్ చేసేందుకు అక్కడికి వచ్చాడు. అక్కడ మోనాలిసాని చూశాడు. మోనాలిసా కళ్ళను చూసి అట్రాక్ట్ అయ్యాడు. ఆమెతో ఒక వీడియో తీసి తన ఇన్స్టా, యూట్యూబ్, ఫేస్బుక్లో అప్లోడ్ చేశాడు. ఇంకేముంది, రోజుల వ్యవధిలోనే 2 కోట్ల వ్యూస్ వచ్చాయి. ఆమె వీడియో మిగిలిన వారు కూడా డౌన్లోడ్ చేసుకుని వైరల్ చేశారు. రాత్రికి రాత్రి సెలబ్రిటీ అయిపోయింది మోనాలిసా. నెటిజన్లు మోనాలిసా సహజ అందాన్ని పొగుడుతూ ఆమెను చూసేందుకు ఏకంగా కొందరు కుంభమేళాకు కూడా వెళ్ళిపోయారు. సోషల్ మీడియా మాత్రమే కాదు, డిజిటల్ మీడియా, శాటిలైట్ మీడియా కూడా ఆమెకు సంబంధించిన కవరేజ్ ఇచ్చింది. అంతేకాదు, ఆమెతో వీడియోలు, ఇంటర్వ్యూలు తీసుకునేందుకు చాలామంది పోటీ పడ్డారు. పూసలు కొనేందుకు ఒక్కరూ ముందుకు రాలేదు. కానీ ఆమెను ఇంటర్వ్యూలు చేసేందుకు, వీడియోలు తీసేందుకు, ఫోటోలు ఇవ్వమని వందలాది మంది వచ్చి ఆమె షాపు దగ్గర గుమిగూడారు. దీంతో ఆమె తల్లిదండ్రులకి అసలు అక్కడ ఏం జరుగుతుందనేది అర్థం కాలేదు. తర్వాత కొందరు ఈ విషయాన్ని చెప్పారు. మీ అమ్మాయి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి, అందుకే ఇంతలా జనం వచ్చి గుమిగూడుతున్నారనే విషయాన్ని చెప్పారు. మోనాలిసాని చూసేందుకు వస్తున్న వారు కేవలం ఆమెతో సెల్ఫీలు, వీడియోలకే పరిమితమవుతూ రుద్రాక్ష మాలలు కానీ పూసలు కానీ ఎవరూ కొనేవారు కాదు. అంతేకాదు, జనం గుమిగూడి ఉండడంతో మాలలు కొనేందుకు కూడా ఎవరూ వచ్చేవారు కాదు. దీంతో వారి వ్యాపారం పూర్తిగా దెబ్బతింది. తండ్రికి కూడా ఎంతో బాధ కలిగింది. ఆయన పదే పదే ఇక్కడికి ఎవరూ రావద్దని చెప్పినా ఎవ్వరూ కూడా తండ్రి మాట వినలేదు. షాపు దగ్గర జనాలు గుమిగూడి రద్దీ ఏర్పడడంతో పోలీసులు వచ్చారు. ఆమె కుటుంబానికి వార్నింగ్ ఇచ్చారు. జనాలు ఇలా ఉంటే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, ఇక్కడ ఎవరినీ రానివ్వద్దు అని చెప్పారు. దీంతో తండ్రి ఆమెని టెంట్ దగ్గరే ఉంచేశారు. మోనాలిసా అక్కడ ఉందని తెలిసి చాలామంది ఫోటోలు, వీడియోల కోసం ఆమె టెంట్ దగ్గరికి వచ్చేవారు. దీంతో కుటుంబం చాలా ఇబ్బంది ఎదుర్కొంది. ఆమెను అసలు బయటకు పంపించలేదు. ఆమె కుటుంబ సభ్యులు ఆమెకు పరదా కప్పి ఆమె ముఖం ఎవరికీ కనపడకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. చివరికి పోలీసులు మోనాలిసా తండ్రితో తన కూతురిని ఇక్కడి నుంచి పంపించాలని, లేదంటే ఇక్కడ ఎవరూ వ్యాపారం చేసుకోవద్దని, మిమ్మల్ని ఊరికి పంపించాల్సి వస్తుందని చెప్పారు. మోనాలిసా తండ్రికి వేరే దారి లేక ఆమెని తమ ఊరికి పంపించేశారట. మోనాలిసాకి సోషల్ మీడియాలో వచ్చిన పాపులారిటీతో కొంతమంది తనకి వీడియో ఆల్బమ్స్లో చేసేందుకు, వెబ్ సిరీస్లో నటించేందుకు ఆఫర్ చేస్తున్నారు. కానీ తండ్రి మాత్రం ఆమెకు మరో 2 సంవత్సరాల్లో వివాహం చేస్తామని, సినిమాల్లోకి పంపించే ఉద్దేశం తనకు లేదని చెప్పారు. తన కుటుంబానికి సంబంధించి బంధువుల అబ్బాయితో వివాహం చేస్తామని, సినిమాలంటే తనకు అస్సలు ఇష్టం లేదని, సినిమాల్లోకి తన కుమార్తెని తీసుకురానంటూ మీడియా ముఖంగా తండ్రి చెప్పారు. అందం, కళ్ళు ఆమెకు ఓవైపు విపరీతమైన పాపులారిటీని తెచ్చిపెట్టగా, మరోవైపు అదే క్రేజ్ ఆమె ఉపాధికి గండికొట్టింది. ఆమెకి ఇలా క్రేజ్ రావడంతో ఆమె అమ్ముతున్న రుద్రాక్షలు, పూసల దండలు ఎవరూ కొనేందుకు ముందుకు రాలేదు. అందరూ గుమిగూడి వీడియోలు, ఫోటోలు మాత్రమే అడిగారు. ఆమెతో సెల్ఫీలకే జనం ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉండడంతో ఆమె కుటుంబ సభ్యులు ఈ రుద్రాక్షమాలలు, పూసల దండలు అమ్మకాలు లేక, ఆదాయం రాక ఆందోళన చెందారు.
మొదట చిరునవ్వుతో వెలిగిపోయిన మోనాలిసా మొహం ఆ తర్వాత ఇన్ఫ్లుయెన్సర్లు అక్కడికి వచ్చే ప్రజల తాకిడి తట్టుకోలేకపోయింది. ఎక్కడ చూసినా ఆమెను వెంబడించేవారే ఎక్కువయ్యారు. తన బిజినెస్ చేసుకునివ్వకుండా ఫోటోలు, వీడియోలు అంటూ తీవ్రంగా విసిగించారు. ఇక మీడియా కూడా మోనాలిసా వైపే ఫోకస్ చేయడంతో ఆమె వీటన్నిటినీ తట్టుకోలేకపోయింది. ఒకానొక దశలో ఆమె తన వద్దకు వచ్చే వారిపై తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేసింది. చేసేది లేక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే మోనాలిసా వెంట వెళ్ళి మైకులు, కెమెరాలు, ఫోన్లు పెడుతూ ఉండడంతో ఆమె ఒకసారి వారిని నెట్టేసింది కూడా. దీనికి సంబంధించిన వీడియో కూడా కనిపించింది. ఆమె ఎంత ఇబ్బంది పడుతుందో అర్థమవుతుంది. ఇలా జరుగుతూ ఉండడంతో మోనాలిసా కుటుంబం కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. ఆమె దగ్గర ఫోటోల కోసం, వీడియోల కోసం వస్తున్న జనాన్ని చూసి ఆమెని చంపేస్తారనేలా చాలామంది విమర్శలు కూడా చేశారు. సహజ సౌందర్యం, అమాయకపు చిరునవ్వుతో దేశం దృష్టిని ఆకర్షించిన కుంభమేళా వైరల్ గారు మోనాలిసా భోంస్లేకు ఓ అరుదైన అవకాశం దక్కింది. బాలీవుడ్ సినీ ప్రముఖులను సైతం ఆమె వీడియోలు ఆకర్షించాయి. దీంతో ఓ బాలీవుడ్ సినిమాలో నటించే అవకాశం ఆమెను వెతుక్కుంటూ వచ్చింది. తను త్వరలో తెరకెక్కించబోతున్న మణిపూర్ డైరీస్ చిత్రంలో మోనాలిసాకు ఓ పాత్ర ఇస్తానంటూ దర్శకుడు సనోజ్ మిశ్రా ప్రకటన చేశారు. బాలీవుడ్లోని మురికిని ప్రోత్సహించే బదులు ఇలాంటి నిరుపేద అమ్మాయికి నా తర్వాత చిత్రంలో ఒక అవకాశం ఇద్దామనుకుంటున్నానంటూ ఆయన ఒక ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ కూడా పెను వైరల్ అయింది. త్వరలోనే ఆమెను కలిసి తన ప్రతిపాదన కూడా తెలియజేస్తానన్నారు ఈ దర్శకుడు. ఆమెకు నటన రాకుంటే శిక్షణ ఇచ్చి తన సినిమాలో నటింపచేస్తానని కూడా ఆయన చెప్పారు. ఆమెకు తన సినిమాల్లో ఓ రైతుకు బిడ్డగా నటించే పాత్ర ఇస్తానంటూ ప్రకటించారు ఈ దర్శకుడు. దీంతో సోషల్ మీడియా వల్ల ఓవర్ నైట్ స్టార్ అయిన మోనాలిసా ఏకంగా సినిమా ఛాన్స్ దక్కించుకోవడం అందరినీ ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఇక తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఇలా అనేక సినిమా దర్శకులు ఆమె కోసం ఎదురు చూస్తున్నారనే కొత్త వార్తలు కొందరు పుట్టించేశారు. కానీ వీటిని అస్సలు నమ్మక్కర్లేదు. కేవలం బాలీవుడ్ నుంచి మాత్రమే ఆమెకి ఒక సినిమా ఆఫర్ వచ్చిందనేది ఖచ్చితం. తేనెలాంటి కళ్ళతో మహాకుంభమేళాలో పూసల దండలు విక్రయిస్తున్న మోనాలిసా కుటుంబం మాత్రం ఆమెని సినిమాలకు దూరంగా ఉంచుతామని మరోపక్క చెబుతోంది. సోషల్ మీడియాలో వచ్చే క్రేజ్తో ఇప్పటికే కొందరు స్టార్లయ్యారు. మరికొందరు 2-3 సినిమాలతో చిత్రసీమకు దూరమయ్యారు. ఇది కేవలం హైప్ ఉన్నంత వరకు మాత్రమే. కుంభమేళా అయిన తర్వాత ఆమెను ఎవరూ పట్టించుకోరు అనేది మరికొందరి వాదన. ఏది ఏమైనా ఈ ఏడాది తొలిలోనే సోషల్ మీడియా ద్వారా ఆమె ఎంతో క్రేజ్ సంపాదించుకుంది. సినిమాల్లో అవకాశాలు వస్తే ఆమె లైఫ్ మరింత బాగుంటుందని కొందరి వాదన. చూడాలి ఆమె కెరీర్ ఎలా ముందుకు సాగుతుందో. మోనాలిసా సినిమాల్లో నటిస్తే ఏ విధంగా ఉంటుందనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.